The entire parade is led by Parade Commander Sri Hiraj Kunbili IPS, followed by Parade Second in Command Sri P. V. Hanumanthu, Assistant Commandant of 14th Battalion Anamatapura. Right. The first and foremost contingent in today's Independence Day Parade is the 2nd Battalion APSP Karnool contingent. Saluting and honouring today's Chief Guest and Honourable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababunayadigaru. సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పి కర్నూల్ కంటెంట్ కమాండెడ్ బై శ్రీ ఎస్ రఘుబాబు రిజర్వ్ ఇన్స్పెక్టర్ విరేడ్ కమాండర్ మరియు డూఐసి నేతృత్వంలో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవండి లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పి కర్నూల్ కంటెన్జెంట్ ചന്ദ്രബാബുമായി ಶ್ರೀ ನಾರಾಚಂದ್ರబాబు నాయಡಿ గారికి ಗೌರವ ವಂದನಾಟಿ ಸಮರ್ಪಿಸುತ್ತು ಮುದ್ದು ಕದಲುತಾಂಡಿ 3rd ಬಟಲಿಯನ್ APSP ಕಾಕಿनाडा ಕಂಟಿಂಜೆಂಟ್ ಕಂಟಿಂಜೆಂಟ್ ಕಮಾಂಡರ್ ಶ್ರೀ ಎ ಸಿಮಹಾಜ್ಲಿ ನಾಯಡು ರಿಸರ್ವ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಹೀಯಕಾನ್ ತೆಲಂಗಾಣ ಸ್ಟೇಟ್ ಸ್ಪೆಷಲ್ ಪೊಲೀಸ್ ಕಂಟಿಂಜೆಂಟ್ ಸಲ್ಯೂಟಿಂಗ್ ಅಂಡ್ ಆನರಿಂಗ್ చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటిజెంట్ కంటింజెంట్ కమాండర్ శ్రీ బి తిరుపతి ారా చంద్రబాబు నాయుడు గారు లెవెంత్ బెటాలియన్పేట్ కడప కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ టి నాగ శ్రీనివాసరావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈథి గౌరవ నిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వదనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది లెవెన్ బెటాలియన్ కంటించాండియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ విశాఖపట్నం కంటించం సల్యూటింగ్ అండ్ ఆనరింగ్